Staff and workers union రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నా. వర్షం వచ్చే సూచన ఉంది కాబట్టి తొందరలో ముగించే ప్రయత్నం చేస్తాను. చాలా రోజుల తర్వాత డిసెంబర్ 2019 తర్వాత ఇంత పెద్ద సమావేశం బస్సు భవన్ దగ్గర జరగలేదు. జేఏసీ ఏడు సంఘాల వెంట జరగలేదు, ఎవరి వెంట జరగలేదు. నూతనంగా ఏర్పడ్డ ఐఎన్టీయూసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కొంచెం మీ అందరూ కూడా మరొకసారి పేరు పేరున అభినందన తెలియజేస్తున్నాం. ఈరోజు చాలా సమస్యలు ఉంటాయి. చాలా సమస్యలు బిఫోర్ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి, ఆఫ్టర్ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం. ఏమి కాలేదని చెప్పడం సమంజసం కాదు. అయినా కొన్ని సమస్యలు అన్ని కావాలని ఆశ ఉంటుంది. నేను ఈ కావద్దంటే ఏమి కావద్దంటే అన్ని కావాలి, కానీ అన్ని ఒకసారి కావాలంటే ఇబ్బంది. 2017-13 బాండ్ల డబ్బులు ఇచ్చింది వాస్తవమే కదా. 2021 వేతన సవరణ చేసింది వాస్తవమే కదా. గతంలో 9 డిఏలు పెండింగ్ ఉండే, ఈ ప్రభుత్వం వచ్చాక 3 డిఏలు, ఏ డిఏ కా డిఏ ఒక డిఏ పెండింగ్ లేకుండా ఇచ్చింది వాస్తవమే కదా. కారుణ్య నియామకాలు ఇచ్చింది వాస్తవమే కదా. సీసీఎస్కు ఇవ్వాల్సిన డబ్బులు ఏ రకాలు ఇస్తూ పాత పెండింగ్ డబ్బులు తగ్గించింది వాస్తవమే కదా. మెడికల్ ఉద్యోగాలు ఇచ్చింది వాస్తవమే కదా. పిఎఫ్కు పాత బకాయిలు చెల్లిస్తూ ఇప్పుడు మన దగ్గర రికవరీ చేసిన డబ్బులు ఎప్పటికప్పుడు చెల్లించింది వాస్తవమే కదా. ఇవన్నీ చెప్పకుండా ఏమి చేయలేదు, ఒక్కటి చేయలేదు అంటారు. ఆ తప్పు. చేసింది వాస్తవమే, అది సరిపోదు. మనం ఆశాజీవులు, మనం రావాల్సింది అడుగుతున్నాం, గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. కాబట్టి ఈ సమస్యలన్నింటిపైన మేము ఇలా కార్మికులు క్షేత్రస్థాయిలో డిపో తిరిగితే ఇవన్నీ తర్వాత సిఐ వేధింపులు ఎక్కువ ఉన్నాయి, టిఐ వేధింపులు ఎక్కువ ఉన్నాయి, బుకింగ్ వేధింపులు ఎక్కువ ఉన్నాయి, డిఎం వేధింపులు ఎక్కువ ఉన్నాయి, కక్ష సాధింపులు ఉన్నాయి. 16,000 మంది రిటైర్మెంట్ అయ్యారు. నా డ్యూటీ 550 కిలోమీటర్లు పెరిగింది, 650 కిలోమీటర్లు పెరిగింది. నా వెన్నుపూస ఇరిగిపోతుంది. నేను హైదరాబాద్లో పనిచేస్తా. ఈ హైదరాబాద్ మహానగరంలో సిగ్నల్ దాటుకుంటూ, ట్రాఫిక్ దాటుకుంటూ, ట్రాఫిక్ జామ్లో 16 గంటలు డ్యూటీ చేస్తే నాకు ఆరోగ్యం క్షీణిస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది, హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. నేను భారత్ దూరం అవుతా. ఈ డ్యూటీ సెటిల్ చేసిన వారిని నా బస్సులో తీర్మానం అడుగుతూ.